శ్రీ గురుభ్యో నమః. శ్రీ గణేశాయ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీరామచంద్రుడు. రామకథని వినని వారుండరు, రామనామం చెవుల పడని వారుండరు, రామరాజ్యం వంటి రాజ్యపాలన కావాలని కోరుకుని వారుండరు. రామసేతు గురించి యుగ యుగాలకు జనులు చర్చించుకుంటారు. ఆ రామసేతు నాస్తికులకు అర్థం కానటి సమస్య అయితే భక్తులకు మాత్రం గొప్ప భక్తి స్ఫూర్తిదాయకం. ఒకే బాణము ఒకే పత్ని అనే విషయంలో శ్రీరాముని ఖ్యాతి అపారమైంది. పితృవాక్య పాలనలో, గురువుల్ని సేవించడంలో, సోదరులను ప్రేమించడంలో, స్నేహితులను ఆదరించడంలో, దాసులను కరుణించడంలో, ప్రజలను కన్నబిడ్డల వలె కాపాడటంలో, ధర్మ పరిరక్షణలో, ఆశ్రయించిన వారిని కనికరించడంలో, అల్పమైన సేవనైనా అద్భుతమైనదిగా భావించడంలో రామునికి రాముడే సాటి. అందుకే రామకీర్తి లోక విఖ్యాతమైంది. ఇంతకు శ్రీరామచంద్రుని కీర్తి ఇంతగా విఖ్యాతి చెందడానికి కారణమేమని ఆలోచిస్తే మనకు సమాధానం లభిస్తుంది. సంపద, శక్తి, యశస్సు, సౌందర్యము, జ్ఞానము, వైరాగ్యమనే షడ్విభూతులను అనంతంగా కలిగిన వాడే భగవంతుడు అని నిర్వచనం చెప్పబడింది. అయితే భగవంతుడు ఏ అవతారం దాల్చినా ఈ విభూతులన్నిటినీ పూర్తిగా ప్రదర్శించడు. నిజానికి ఆయా సమయాలకు, పరిస్థితులకు, కార్యాలకు తగినంతవరకే ఆయా విభూతిని ప్రదర్శించడం జరుగుతుంది. శ్రీరామచంద్రుడు ధన్వంతరి అవతారాల్ని యశస్సు అనే భగవద్విభూతిని ప్రదర్శించారు. అందుకే శ్రీరామచంద్రుని ఖ్యాతి యుగయుగాలకు కీర్తించబడుతుంది. భగవద్విభూతుల మహిమే అటువంటిది. శ్రీమద్భాగవతంలోని నవమ స్కందంలో శ్రీరామచంద్రుని లీలలను శుకుడు పరీక్షిత్ మహారాజ్కి సంక్షిప్తంగా చెప్పడం జరిగింది. పరమ భాగవతోత్తముడైన శుకదేవుడు చెప్పిన రామకథని ఇప్పుడు భక్తి ప్రపత్తులతో విందాం. ఈ కథ సారాంశం నవమ స్కందంలో వస్తుంది. ఖట్వాంగ మహారాజు పుత్రుడు దీర్ఘబాహువు, అతని పుత్రుడు యశస్వి అయిన రఘువు. రఘువుకు అజుడు జన్మించగా అతనికి మహనీయుడైన దశరథుడు జన్మించాడు. దేవతలచే ప్రార్థించబడి పరతత్వమైన భగవంతుడు చతుర్వ్యూహాలతో శ్రీరాముడు, లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుడు అనే నామములతో దశరథునికి నలుగురు పుత్రులుగా లభించాడు. రామచరితం అతి పావనమైంది. అందుకే అది ఋషిభి సత్వదర్శిభి అని చెప్పబడింది. అంటే అది తత్వదర్శులైన ఋషులచే వర్ణితమైనట్టిది. పరీక్షిత్ మహారాజు రామకథను అంతకుముందే చాలాసార్లు విన్నాడు కనుక ప్రస్తుతం సంక్షిప్తంగా చెప్తానని శుకుడు అన్నాడు.
తండ్రి ఇచ్చిన మాటను నిలపడానికి శ్రీరాముడు రాజ్యాన్ని పరిత్యజించి సీతాసమేతుడై వనములకు వెళ్ళాడు. పత్ని కరస్పర్శ అయినా భరించజాలనట్టి కోమలమైన పాదపద్మలతో అతడు వనాలలో తిరిగాడు. తర్వాత కామదూషిత అయిన రావణ సోదరికి ముక్కు చెవులు కోసి కురుపిగా చేయడం జరిగింది. ఖరదూషణాది పద్నాలుగు వేల రాక్షసులను శ్రీరాముడు వధించాడు. పది తలల రావణుడు సీతాదేవి యొక్క ఆకర్షణీయమైన రూపాన్ని గూర్చి వినగానే కామపీడితుడై అతను ఆమెను అపహరించాలని అనుకున్నాడు. శ్రీరాముని ఆశ్రమం నుంచి దూరంగా పంపడానికి వాడు మారీచుని బంగారు జింక రూపంలో పంపాడు. దానిని వెంబడిస్తూ శ్రీరాముడు ఆశ్రమాన్ని విడిచి పదునైన బాణంతో దాన్ని వధించాడు. అదే సమయంలో రావణుడు గొర్రెల కాపరి లేనప్పుడు గొర్రెను పులి అపహరించిన రీతి సీతను అపహరించాడు. అప్పుడు శ్రీరాముడు పత్ని వియోగంతో దుఃఖితుడైనట్లుగా కనిపిస్తూ వనములలో తిరిగాడు. ఆ విధంగా అతడు స్త్రీ సంగీన పురుషుని పరిస్థితిని తన ఉపమానం ద్వారా చూపించాడు. బ్రహ్మరుద్రులచే అర్చించబడే శ్రీరాముడు తదనంతరం జటాయువుకు దహన సంస్కారం చేశాడు. తర్వాత కబంధుడనే రాక్షసుని చంపి వానరులతో చెలిమి చేసి వాలిని చంపిన తర్వాత సీతను చెరవిడిపించడానికి సముద్ర తీరానికి చేరాడు. సముద్ర తీరంలో మూడు రోజులు ఉపవసించి సముద్రుని రాక కొరకు వేచి వేచినను సముద్రుడు రాలేదు. దాంతో అతడు తన క్రోధ లీలను ప్రదర్శించాడు. దానితో సముద్రం క్షోభించింది. దానిలోని మొసళ్ళు, తిమింగలాలు సమస్త జీవరాశి కలత చెందింది. అప్పుడు సముద్రుడు పూజాద్రవ్యాలతో వచ్చి శ్రీరాముని పాదాలపై పడి ప్రార్థన చేశాడు. ఓ పరమపురుష, నేను జడబుద్ధి కలవాడిని, నీవెవరో తెలుసుకొనలేకపోయాను. నీవు పరమపురుషుడివి, జగత్పతివి, నిర్వికారుడవు, ఆదిపురుషుడవు. దేవతలు సత్వగుణయుతులు, ప్రజాపతులు రజోగుణయుతులు, భూతపతులు తమోగుణయుతులు. కాగా నీవు గుణాలకే అధీశ్వరుడవు. దేవదేవా, నా జలాన్ని నీ ఇష్టం వచ్చినట్టు వాడుకోమని వేడుకుంటున్నాను. దీనిని దాటి లోకకంటకుడైన రావణుని పురానికి చేరుకోవలసింది. రావణుని చంపి సీతను తిరిగి పొందవలసింది. నీవు లంకకు చేరుకోవడానికి ఈ సముద్రం ఏమాత్రం అడ్డం కానప్పటికీ దీనిపై సేతువు నిర్మించి నీ దివ్య యశస్సును విస్తరింపచేయవలసింది. ఈ అద్భుతమైన అసాధారణ కార్యాన్ని చూసి భవిష్యత్తులో రాజులు, వీరులు నీ యశోగానాన్ని చేస్తారు. సముద్రుని ప్రార్థనను ఆలకించిన తర్వాత శ్రీరాముడు కపిశ్రేష్ఠులతో సముద్రంపై సేతువు నిర్మింపచేసి లంకకు చేరుకున్నాడు. అప్పుడు సుగ్రీవుడు, నీలుడు, హనుమంతుడు వంటి వానర ప్రముఖులు వానర సేనలో ఉన్నారు. అప్పుడు రావణుడు తన రాక్షస సేనను రామునిపైకి పంపాడు.
నికుంభుడు, కుంభుడు, ధూమ్రాక్షుడు, దుర్ముఖుడు, సురాంతకుడు, నరాంతకుడు, రావణసుతుడు ఇంద్రజిత్తు రావణుని పక్షాన చేరారు, యుద్ధం చేశారు. తర్వాత ప్రహస్తుడు, అతికాయుడు, వికంపనుడు, చివరికి కుంభకర్ణుడు యుద్ధానికి వచ్చారు. అందరినీ ఒక తర్వాత ఒకరుగా నేలకూల్చారు. తన రాక్షస సేన నశించడం చూసిన క్రుద్ధుడైన రావణుడు పుష్పక విమానాన్ని ఎక్కి శ్రీరామునితో యుద్ధం చేయడానికి వచ్చాడు. అప్పుడు శ్రీరాముడు ఇంద్రరథసారథి అయిన మాతలి తెచ్చిన దేదీప్యమైన రథాన్ని అధిరోహించున్నాడు. రావణుని చూడగానే శ్రీరామచంద్రుడు అతన్ని పరుషవాక్కులతో నిందించాడు. ఓరి రాక్షసాధమా, నిజానికి నీవు మలం వంటి వాడివి. యజమాని ఇంట్లో లేనప్పుడు ఇంటిలోకి ప్రవేశించి ఆహారాన్ని అపహరించే కుక్కలాగా నీవు నేను లేనప్పుడు నా భార్య అయిన సీతను అపహరించావు. కనుక యమరాజు పాపులను దండించే విధంగా నేను నిన్ను దండిస్తాను. నీవు పరమ పాపివి, హీనుడవు, సిగ్గులేని వాడవు. నేను నిన్ను శిక్షించి తీర్తాను. ఈ విధంగా శ్రీరాముడు రావణుని దూషించి అమోఘమైన బాణాన్ని ప్రయోగించగా అది వజ్రాయుధం వల్లే ఆ దానవుని హృదయాన్ని చీల్చివేసింది. అది చూసి రాక్షసులందరూ హాహాకారాలు చేశారు. అప్పుడు రావణుడు రక్తం కక్కుతూ విమానం నుంచి నేలకూలాడు. నేలపడిన రావణుని చుట్టూ అతని పత్నులందరూ చేరి తీవ్రంగా విలపించారు. ప్రభు, లోకులకు కష్టాలను కలిగించిన కారణంగా రావణుడని పిలువబడిన నీవు ఇప్పుడు పరాజితుడివై కూలిపోయావు. దీంతో మేము కూడా పరాజితులమే అయ్యాం. లంకారాజ్యము ఇప్పుడు శత్రువుచే జయించబడింది. సీతాదేవి ప్రభావాన్ని తెలుసుకోకుండా నీవు తప్పు చేశావు. ఆమె శాపం కారణంగానే శ్రీరామునిచే వధించబడి నీకు ఈ దుర్దశ పట్టింది. తర్వాత శ్రీరాముని ఆజ్ఞ మేరకు రావణ సోదరుడైన విభీషణుడు తన వారికి అంత్యక్రియలు చేశాడు. పిమ్మట శ్రీరామచంద్రుడు అశోకవనంలో సించుపా వృక్ష ఛాయలో కూర్చున్నట్టు సీతాదేవిని చూశాడు. ఆమె చిక్కిపోయింది. ఆమెను ఆ స్థితిలో చూడగానే శ్రీరాముని హృదయం ద్రవించింది. రామదర్శనంతో సీతాదేవి ప్రసన్నురాలు కాగా ఆమె ముఖకమల ఆనందంతో వికసించింది. తర్వాత రాక్షసులను కల్పాంతం వరకు పాలించే అధికారాన్ని విభీషణుకిచ్చి శ్రీరాముడు సీతా సమేతుడై పుష్పక విమానంలో అయోధ్యకు తిరిగి వచ్చాడు. హనుమంతుడు, లక్ష్మణాదులు అతని వెంట తిరిగి వచ్చారు. శ్రీరాముడు అయోధ్యకు తిరిగి వచ్చే సమయంలో లోకపాలులు సుగంధ పుష్పవృష్టిచే అభినందించగా బ్రహ్మాది దేవతలు అతని మహత్కార్యాలను మహదానంతో కీర్తించారు. తాను లేనప్పుడు భరతుడు కేవలం గోమూత్రంతో సిద్ధమైన యవాన్నమును తిని నారబట్టలను కట్టుకుని జడలు ధరించి కుశాగ్రశయ్యపై పడుకున్నాడని విని శ్రీరాముడు మిగులు దుఃఖించాడు. శ్రీరాముడు తిరిగి వస్తున్నాడని వినగానే భరతుడు నందిగ్రామం నుంచి తన అన్నపాదుకలను తీసుకుని బయలుదేరి వచ్చాడు.
అన్నగారిని చూసి ఆయన పాదాలపై పడి ప్రేమ విహ్వలుడయ్యాడు. పాదుకల్ని సమర్పించిన తర్వాత అశ్రుపూర్ణ నయనాలతో చెంత నిలిచిన భరతుని శ్రీరాముడు ప్రేమతో దీర్ఘకాలం ఆలింగనం చేసుకుని పులకాంతికుడయ్యాడు. చాలా కాలం తర్వాత శ్రీరాముని దర్శించిన వారై అయోధ్య ప్రజలు పూమాలలు అనేక రకాలైన బహుమతులు సమర్పించి తమ ఆనందాన్ని ప్రకటించారు. అయోధ్యలో ప్రవేశించగానే శ్రీరాముడు కౌసల్యాది తల్లులకు, వశిష్ఠాది గురువులకు నమస్కరించాడు. తర్వాత అందరూ రాజమందిరంలోకి ప్రవేశించారు. తర్వాత కులగురువు వశిష్ఠుడు శ్రీరాముని జడలను కత్తిరింపు చేసి నాలుగు సంవత్సరాల జలలతోనూ ఇతర సంభారాలతోనూ అభిషిక్తం చేశాడు. జడలను తొలగించుకొని శిరస్నానం చేసిన శ్రీరాముడు చక్కని వస్త్రాలను ధరించి పూమాలలతోనూ ఆభరణాలతోనూ అలంకృతుడై దేదీప్యమానంగా గోచరించాడు. ఆ తర్వాత శ్రీరామునికి రాజ్యాభిషేకం జరిగింది. రాజ్యసింహాసాన్ని అధిరోహించిన శ్రీరామచంద్రుడు జనులను కన్నబిడ్డల వలె కాపాడాడు. జనులందరూ వర్ణాశ్రమ ధర్మాలలో నెలకొలిన వారే శ్రీరాముని తమ తండ్రిగా భావించారు. శ్రీరాముడు రాజ్యపాలన చేసింది త్రేతాయుగంలోనైనా అతని చక్కని పాలన వల్ల ఆ యుగం సత్యయుగాన్ని పోలింది. ప్రతి ఒక్కరూ ధర్మపరులు, సుఖభాగులుగా గోచరించారు. శ్రీరాముని ఏలుబడిలో అరణ్యాలు, నదులు, పర్వతాలు, గిరులు, వర్షాలు, సప్తద్వీపాలు, సప్త సముద్రాలు అన్నీ కూడా సమస్త జీవులకు ఆవశ్యకమైనట్టుగా సమకూర్చడంలో అనుకూలంగా పనిచేశాయి. శ్రీరామచంద్రుడు ప్రపంచ చక్రవర్తిగా ఉన్నప్పుడు దేహ మానసిక క్లేశాలు, వ్యాధులు, ముసలితనం, నష్టం, దుఃఖం, శోకం, భయం, అలసట ఏమాత్రం జీవులకు కలగలేదు. కోరని వారికి మృత్యు కూడా సంప్రాప్తించలేదు. శ్రీరాముడు ఏకపత్ని వ్రతాన్ని అవలంబించాడు. అతనికి క్రోధాది గుణాలే లేవు. అతడు తన కలాపాల ద్వారా జనసామాన్యానికి, ముఖ్యంగా గృహస్థులకు వర్ణాశ్రమ ధర్మం దృష్ట్యా ఉత్తమ నడవడిని బోధించాడు. సీతాదేవి కూడా వినయశీలి, నిష్ఠావంతురాలు, బిడియం కలది, పతివ్రత, సదా భర్తభావం ఎరిగిందే తన నడత, ప్రేమ, సేవలతో శ్రీరాముని చిత్తాన్ని హరించింది. తరువాత శ్రీరాముడు ఆచార్యుని స్వీకరించిన వైభవోపేతమైన సంభారాలతో యజ్ఞాలను చేశాడు. ఆ విధంగా అతడు తనకు తానే అర్చించుకున్నాడు. శ్రీరాముడు తూర్పు దిక్కున హోతకు, దక్షిణ దిక్కు బ్రహ్మకు, పశ్చిమ దిక్కు అథర్వునికి, ఉత్తర దిక్కు సామవేద పారాయణ చేసే ఉద్గాతకు ఇచ్చాడు. ఆ విధంగా అతని రాజ్యం మొత్తం దానం చేసేశాడు. భౌతిక వాంఛారహితులైన బ్రాహ్మణులకే ధరణంతయు చెందాలని భావించిన శ్రీరాముడు నాలుగు దిక్కుల మధ్యనున్న భాగాన్ని ఆచార్యునికి ఇచ్చివేశాడు. ఈ రకంగా శ్రీరాముడు కేవలం కట్టుబట్టలతో మిగిలాడు. సీతాదేవి కేవలం నాసాభరణాలతో మిగిలింది.
శ్రీరామచంద్రుడు ఆ విధంగా తనకున్నదంతా తమకే ఇచ్చివేసే కట్టుబట్టలతో మిగిలిన చూసిన బ్రాహ్మణులు అతి ప్రసన్నులయ్యారు. అప్పుడు వారంతా హృదయం ద్రవించిన వారే తమకిచ్చిన సంపత్తిని తిరిగి శ్రీరామునికి అర్పించి భక్తి ప్రపత్తులతో ప్రార్థన చేయసాగారు. దేవా విశ్వేశ్వరా, నీవు మాకేమీ ఇవ్వలేదు. మా హృదయ కుహారాలలో ప్రవేశించిన వాడివై నీవు అజ్ఞానాంధకారాన్ని నశింపజేశావు. ఇదే మాకు దివ్యమైన కానుక. ఇక మాకు ఎటువంటి లౌకిక వరదానం ఇవ్వలేదు. ప్రభు, నీవు బ్రాహ్మణ్య దేవుడవు. నీ జ్ఞానము స్మృతి ఏనాడునూ చింతచే కలత చెందవు. విశ్వవిఖ్యాతులైన పురుషుల్లో నువ్వు ప్రధానుడవు. నీ పాదపద్మాలు దండనాతీతులైన మునులచే అర్చించబడతాయి. హే రామచంద్ర ప్రభు, అటువంటి నీకు మాకు వందనములు. ఒకసారి శ్రీరామచంద్రుడు తన గురించి ప్రజాభిప్రాయం తెలుసుకోవడానికై మారువేషంలో రాత్రివేళ తిరుగుతున్నప్పుడు సీతాదేవి గురించి ఒక వ్యక్తి అనుచితంగా మాట్లాడడం విన్నాడు. పరపురుషునికి వెళ్ళిన నీవు కులటవు, దుషితురాలువు, నేను నిన్ను పోషించలేను. పరపురుషుని గృహంలో బంధించబడిన సీతను భార్యావసుడైన శ్రీరాముడు అంగీకరించవచ్చునేమో కానీ నేను అతని వల్లే భార్యావసుడిని కాను కనుక నేను నిన్ను స్వీకరించే ప్రసక్తే లేదు. ఆ మాటలను విన్న శ్రీరాముడు అటు దుర్మార్గులకు భయపడిన వాడే గర్భిణి అయి ఉన్న సీతాదేవిని పరిచయించాడు. ఆమె వాల్మీకి ముని ఆశ్రమానికి చేరుకుంది. కాలక్రమంలో ఆమెకు కవల పిల్లలు జన్మించారు. వారే లవకుశులు. వాల్మీకి ముని వారికి జాతక కర్మాదులు కావింపచేశాడు. లక్ష్మణునికి అంగదుడు, చిత్రకేతు అనే ఇద్దరు పుత్రులు కలిగారు. భరతునికి తష్కపుష్కరులనే ఇరువురు పుత్రులు కలిగారు. శత్రుఘ్నునికి సుబాహువు, శృతసేనుడనే పుత్రులు కలిగారు. భరతుడు దిగ్విజయయాత్ర వెడలినప్పుడు గంధర్వులను జయించి అపారమైన సంపత్తిని తెచ్చి శ్రీరామునికి సమర్పించాడు. శత్రుఘ్నుడు కూడా లవణాసురుని వధించి మధువనమునడి మహారణ్యంలో మధురా నగరాన్ని నిర్మించాడు. సీతాదేవి తన పుత్రుల్ని వాల్మీకి ముని రక్షణలో నిలిపి శ్రీరాముని పాదపద్మాలను ధ్యానిస్తూ భూమిలోకి ప్రవేశించింది. సీతాదేవి భూమిలోకి ప్రవేశించిందనే వార్తని విన్న శ్రీరాముడు దుఃఖాన్ని ఆపుకోలేకపోయాడు. తాను దేవదేవుడై ఉండి ఆమె మహాద్గుణాలను స్మరించి దివ్యమైన ప్రేమభావంతో దుఃఖించాడు. సీతాదేవి ధరణిలో ప్రవేశించిన తర్వాత శ్రీరాముడు పూర్ణ బ్రహ్మచర్యాన్ని అవలంబించిన వాడే పదమూడు వేల సంవత్సరాల అఖండ అగ్నిహోత్ర కర్మను నిర్వహించాడు. యజ్ఞాన్ని పూర్తి చేసిన తర్వాత అతడు బ్రహ్మజ్యోతికి ఆవలనున్న స్వధామానికి వెళ్ళిపోయాడు. దేవతల అభ్యర్థన మేరకు శరపరంపరను గుప్పించి రావణుని వధించడం, సముద్రంపై వారధిని కట్టడం వంటి కార్యాలు నిత్యలీలా విగ్రహుడైన శ్రీరాముని యథార్థమైన యశస్సును తెలుపజాలవు.
తనకు సమానుడు కానీ అధికుడు కానీ లేనట్టి శ్రీరామునికి రావణునిపై విజయాన్ని సాధించడానికి వానరసేన సహాయం అసలు అవసరమే లేదు. సమస్త పాపహరమైనట్టి శ్రీరామచంద్రుని విమలమైన నామయశస్సులు సర్వదిక్కుల్లో విఖ్యాతి చెందాయి. మార్కండేయ ఋషి వంటి మహనీయులు అతని చరిత్రము ధర్మరాజు వంటి చక్రవర్తుల సభలో కీర్తించారు. రాజర్షులు, బ్రహ్మ రుద్రాది దేవతలు తమ శిరస్సులో నేలవాల్చి శ్రీరాముని అర్చిస్తారు. అటువంటి శ్రీరాముని పాదపద్మములకు వందనములు. శ్రీరామచంద్రుడు స్వధావనానికి తిరిగి వెళ్ళాడు. వందనము చే, పాదస్పర్శచే, తండ్రి వంటి రాజుగా భావించడము చే, సమాన భావంతో కలిసి కూర్చుండటంచే, పరుండటంచే లేదా అనుసరించడంచే ప్రకటనలలో శ్రీరాముని సేవించిన వారే అయోధ్యావాసులందరూ ఆ స్థానాన్ని చేరుకున్నారు. శ్రీరామచంద్రుని లీలాచరితము వినేవాడు అంచమున మాత్సర్యరోగ విముక్తుడై భవబంధం నుంచి బయటపడతాడు. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ.